పెద్దపల్లి జిల్లా గోదావరిఖని అడ్డగుంటపల్లిలో చింత చెట్టు కొమ్మలను గుర్తు తెలియని వ్యక్తులు నరికివేయడంతో పెద్ద సంఖ్యలో కొంగలు మృతి చెందాయి. దీనిపై స్పందించిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అటవీశాఖ అధికారులను పిలిపించి విచారణ చేపట్టారు. దీంతో జిల్లా అటవీ అధికారులు పరిశీలించి చెట్టును పరిశీలించారు. కొమ్మలు కొట్టినా నరికినా వారిపై wild life protection forest act కింద కేసులు నమోదు చేస్తున్నట్లు తెలిపారు.
చింత చెట్టు కొమ్మలు కట్ చేసినట్టు నిన్న సాయంత్రం నా దృష్టికి వచ్చింది. నేను వెంటనే మా డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ను కొమరయ్యను పంపించడం జరిగింది. ఇక్కడ వచ్చి చూస్తే ఈ చెట్టు దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల చెట్టు ఉన్నది. నూట యాభై గర్తుతో ఉన్నది చెట్టు, చింత చెట్టు. దాని కొమ్మలు నరికేసారు. దాని పైన మన కొంగలు ఆవాసాలు ఏర్పరచుకున్నాయి. అది కొంచెం హబిటాట్ డిస్టర్బ్ అయింది. మొత్తం కొంగలు చనిపోవడం కానీ వాటి నెస్ట్ డ్యామేజ్ అవ్వడం జరిగింది. ఇది ఎవరైతే చేసినారో వాళ్ళ అంటే మా ఇన్వెస్టిగేషన్లో ఎవరు దోషులను తేలితే వాళ్ళ మీద మేము case wild life protection act కింద కేసు బుక్ చేస్తాము. ఫారెస్ట్ యాక్ట్ కింద కూడా కేసు బుక్ చేసి వాళ్ళపై చట్ట ప్రకారం మేము ఖచ్చితంగా శిక్షిస్తామని తెలియజేస్తున్నాను.
నిన్న మన అడ్డగుంటపల్లి కృష్ణవేణి టాలెంట్ స్కూల్ ముందట చెట్టు నరికివేతలో వందల సంఖ్యలో కొంగలు చనిపోవడం చాలా బాధాకరం. అయితే అభివృద్ధికి ఆటంకం ఎవరు కాదు, కానీ సరైనటువంటి పద్ధతిని పాటించకుండా ఈ పక్షులు ఏదైతున్నాయో ప్రతి సంవత్సరం కూడా వలస పక్షులు అక్కడక్కడ ఏ సీజన్లో ఎక్కడెక్కడ ఉండాలని చెప్పేసి ఈ సీజన్లో ఇక్కడికి రావడము, పిల్లలు పెట్టడం, పిల్లలు పెట్టడం కారణంగా అదే టైంలో ఈ చెట్టును కొట్టేయడం కారణంగా వందల పక్షులు హృదయ విదారకరంగా ఉన్నది. వైల్డ్ ప్రొటెక్షన్ యాక్ట్ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత.